Yese Parishkaramu అనుదిన బైబుల్ టెలివిజన్ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానమును యోహాను రాసిన ప్రకటన గ్రంథం నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన గురువారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ మూడు వందల రెండులోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ మూడు వందల రెండు మొదటి ప్రశ్న, ప్రతి పాపము నుండి ఏది మనలను పవిత్రపరచును? దీనికి సమాధానము యేసు రక్తము. రెండో ప్రశ్న, ఎవరు నిరంతరము నిలుచును? దీనికి సమాధానము దేవుని చిత్తము జరిగించువాడు. మూడో ప్రశ్న, ఆయన యందు నిలిచియుండు వాడెవడును పాపము చేయడు? రిఫరెన్సు రాయండి. దీనికి సమాధానము మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. నాలుగో ప్రశ్న, దేవుని ప్రేమించువాడు ఎవరిని ప్రేమించవలెను? దీనికి సమాధానము తన సహోదరుని కూడా. ఐదో ప్రశ్న, దేవుని ప్రేమించుట అనగానేమి? దీనికి సమాధానము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే. అలాగే క్విజ్ నెంబర్ మూడు వందల మూడులోని ప్రశ్న కూడా నేను చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల మూడు యోహాను రాసిన రెండు మూడు పత్రికలు మరియు యూదా రాసిన పత్రిక ఆధారంగా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటను ఏమందుము? మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటను ఏమందురు? రెండో ప్రశ్న, క్రీస్తు శరీరధారి కాడని అనువాడిని ఏమందురు? క్రీస్తు శరీరధారి కాడను వానిని ఏమందురు? మూడో ప్రశ్న, మేలు చేయువాడు ఎవరి సంబంధి? మేలు చేయువాడు ఎవరి సంబంధి? నాలుగో ప్రశ్న, సందేహపడు వారిని గూర్చి మనమేమి చేయవలెను? సందేహపడు వారిని గూర్చి మనము ఏమి చేయవలెను? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, అగ్నిగుండములో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. రిఫరెన్సు వ్రాయుడి.
అగ్నిగుండములో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. రిఫరెన్సు రాయండి. ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే మంగళవారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు మూడు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద ఐదు ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అడ్రస్ విభాగంలో బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు, ఏసే పరిష్కారము, వేదరాజు సినిమా హాల్ వద్ద, పత్తేబాద, ఏలూరు అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ మూడు వందల రెండుకు మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini, Pammi Hannamma, AR lines నుండి వి శిఖామణి, భారతి జయశేఖర్, జేవర్ నగర్ నుండి కె కుమారి, శాంతినగర్ నుండి ఎం జయరాజు, ఒలివా ఎలిజబెత్, గన్ బజార్ నుండి ఈహెచ్ రత్నవేణి, కొత్తగూడెం నుండి కె వెరోనికా, శాస్త్రినగర్ కాలనీ నుండి కె మోహన్ రావు, ఆర్ఆర్పేట నుండి are Navaneetham, D Sukumari, Nawabpet నుండి డిజే దీక్షితాబాయి, పోతునూరు నుండి జి రిప్కా, ముండూరు నుండి వి సునీత, తడికలపూడి నుండి వి పద్మ భీమేశ్వరరావు. మీ అందరికీ ఏసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహసహకారం అందించిన కుటుంబం టి నర్సాపురం వాస్తవ్యులు అనుమోలు సూర్యనారాయణ సీతారత్నం గారు, కుమారులు వెంకటరమణ యేసు ప్రసాద్ గారు సహకారమిస్తున్నారు. సూర్యనారాయణ సీతారత్నం గారులకు, వెంకటరమణ యేసు ప్రసాద్ గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారులు రేపటి దినము నుండి లేరు. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ దినం క్విజ్ రాసినటువంటి వారిని ప్రభు నామములో అభినందిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము వినుట కొరకు ఆశతో ఎదురు చూస్తున్న మీ బిడ్డలను దీవించండి. మీ దాసులు సూర్యనారాయణ గారు, సీతారత్నం గారు, వెంకటరమణ యేసుప్రసాదులను ఆశీర్వదించండి. Yese Parishkaram ఎపిసోడ్స్ మీరు అనుగ్రహించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. వాక్యము వింటున్న ప్రభు మీ బిడ్డలు మేలు పొందుటకు కృప చేయండి. యేసు నామములో వేడుచున్నాను తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. ప్రకటన గ్రంథం మూడు అధ్యాయాలు ముగించాం. రెండు మూడు అధ్యాయాల్లో ఏడు సంఘము దూతలకు సందేశాలు వ్రాయబడ్డాయి. ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘాలు, ఏడు స్థలాలలో ఉన్న సంఘాలను పరిపాలన చేస్తున్నటువంటి దూతలకు లేఖలను వ్రాశాడు. ఎఫెసు సంఘము, స్ముర్న సంఘము, పెర్గము సంఘము, తుయతైర సంఘము, సార్దీసు సంఘము, ఫిలదెల్ఫియా సంఘము, లవొదికయ సంఘము. ఈ ఏడు సంఘాలు ఏడు ప్రాంతాలకు చెందినటువంటివి. వీటిని కాలపరంగా కూడా పరిస్థితులను బట్టి బైబిల్ పండితులు మొదటి శతాబ్దము నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి కాలంతో విడగొట్టి ఆ సంఘాలను అప్లై చేసి చూశారు. ఏడు సంఘాలకు సందేశం వెళ్ళింది. ఆ తరువాత సంభవించినటువంటి సంభవాలు నాలుగవ అధ్యాయంలో రాస్తూ వచ్చాడు. ప్రకటన గ్రంథం సమీక్షలో నేను చాలా వివరంగా ఇరవై రెండు అధ్యాయాల్లో ఏం చెప్పాడో చెబుతూ వచ్చాను. నేటి క్రైస్తవ సంఘం, ఇప్పుడు భూమి మీద ఉన్న సంఘం ఉనికి మూడవ అధ్యాయం చివరిలో లవొదికయ సంఘంలో ఉన్నది అని జ్ఞాపకం చేశాను. ఆ తరువాత నాలుగవ అధ్యాయం ప్రారంభం, నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయము పరలోక దర్శనం. యోహాను పరలోకంలో చూస్తున్నాడు ఏం జరుగుతోందో. ఆరవ అధ్యాయం నుండి భూమి మీద కృమ్మరించబడుతున్నటువంటి ఆ ఏడు ముద్రలు విప్పుతున్నప్పుడు జరుగుతున్న పరిస్థితులు. ఈ విధంగా మనం ప్రకటన గ్రంథాన్ని చూస్తున్నప్పుడు నాలుగవ అధ్యాయంలో పరలోక దృశ్య దృశ్యాన్ని చూపిస్తున్నాడు. ఒక ప్రాముఖ్యమైనటువంటి సంఘటన చోటు చేసుకోబోతోంది. మూడవ అధ్యాయం చివరి వరకు సంఘాలకు సందేశం ఇచ్చి ప్రభు ఆరవ అధ్యాయంలో ఏడేండ్ల శ్రమల కాలం ప్రారంభం.
ఆ రెండింటి మధ్య ఒక దృశ్యాన్ని ప్రభువు యోహానుకు చూపిస్తున్నారు. ఆ దృశ్యము నాలుగు ఐదు అధ్యాయాల్లో వ్రాయబడింది. అది పరలోకములో దేవుని సింహాసనము, ఆ సింహాసనము యొక్క ప్రభావం, క్రీస్తు యొక్క ఆధిక్యత, ఆ ప్రభువు వారు పొందిన అధికారం, ఆయన యొక్క ఆధిపత్యం, మహిమ, ఇవన్నీ కూడా నాలుగు ఐదు అధ్యాయాల్లో చెబుతూ వచ్చాడు. కనుక నాలుగు ఐదు అధ్యాయాలు పరలోక దృశ్యాన్ని, ఆ దర్శన భాగ్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాయి. ఇదే దర్శనం యెహెజ్కేలు అలాగే యెషయా భక్తుడు కూడా వారు పొందుకున్నారు ప్రభువు యొక్క సింహాసనం. నాలుగవ అధ్యాయంలో శరీరధారి అయిన క్రీస్తు కనపడడు, కానీ గొప్ప సింహాసనము, ఆ సింహాసనములో ఒక అద్భుతమైనటువంటి వెలుగు కనిపిస్తుంది. ఆ ప్రత్యక్షత ఆ ప్రభు ఐదవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మనిషి కుమారుని పోలిన ఒకడు అనగా క్రీస్తు ఐదో అధ్యాయంలో కనపడటం చూస్తాం. కనుక వరుసగా జాగ్రత్తగా ఈ రెండు అధ్యాయాలు మీరు ఫాలో అయితే సంఘము ఎత్తబడినప్పుడు జరుగుతున్న సంగతులు ఇందులో తేటగా తెలుస్తూ ఉన్నాయి. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ఈ సంగతులు జరిగిన తరువాత మొట్టమొదటి అధ్యాయము ప్రకటన గ్రంథము మనం చూస్తూ ఉన్నప్పుడు జరగవలసినటువంటి విషయాలు త్వరగా సంభవించనై ఉన్నవి అని చెప్పబడ్డాయి. మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఈ సంగతులు త్వరగా త్వరలో జరగనై ఉన్నాయి. ఏ సంగతులు? సంఘాలను గూర్చిన సంగతులు త్వరలో జరగనై ఉన్నాయి. అదే మాట మరలా నాలుగో అధ్యాయం ప్రారంభంలో అంటున్నాడు, ఈ సంగతులు జరిగిన తరువాత, అంటే ఏడు సంఘాల యొక్క సమయము పరిపూర్ణం అయిన తరువాత పరలోకమందు తలుపు తెరవబడింది. ఇది సంఘము యొక్క ఎత్తబడుటను జ్ఞాపకం చేస్తున్న దృశ్యం.
యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై మానవ పాప క్షమాపణ కొరకు రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని పెట్టి మరణించి పునరుత్థానుడై తిరిగి లేచి ఆరోహణమయ్యాడు. పెంతెకొస్తు పండుగ నాడు పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడి పేతురు భక్తుడు ప్రకటనతో సంఘం ప్రారంభం. ఆ విధంగా ప్రారంభమైన సంఘం కృపాకాలము కొనసాగుతూ వచ్చింది. కృపాకాలము లవొదికయ సంఘము యొక్క అంతముతో పూర్తయిపోతుంది. దాని వెంబడి ఆ సంగతులు గతించిపోయిన తరువాత ఏడు సంఘాల యొక్క పీరియడ్స్ కంప్లీట్ అయిన తరువాత ఆకాశములో ఒక తలుపు తెరవబడి ఉండటం చూస్తున్నాడు. పరలోకమందు తలుపు తెరవబడి ఉండెను. సంఘము భూమి మీద ఉండగా ఏడేండ్ల శ్రమలు రావు. సంఘము ఎత్తబడాలి. తెస్సలోనిక పత్రికలో పౌలు గారు చాలా తేటగా ఈ విషయాన్ని రాస్తూ వచ్చాడు. దేవుని యొక్క వాక్యములో మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆదికాండము గ్రంథంలో లోతు సొదొమ గొమొర్రా పట్టణాలలో ఉన్నాడు. సొదొమ గొమొర్రా పట్టణాలలో లోతు ఉన్నంత వరకు కూడా సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయటం కుదరదన్నారు దేవదూతలు. ఎందుకని? నీవు ఇక్కడ ఉండగా మేమేమీ చేయలేము అనేటువంటి విషయాన్ని అక్కడ ఆనాడు దేవుని యొక్క దూతలు లోతు గారితో చెప్పినట్లుగా మనకు వాక్యం జ్ఞాపకం చేస్తున్నారు. చూడండి, ఆదికాండము గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి వాక్యాన్ని గనుక మనం చూచినట్లయితే, నీవు ఇక్కడ ఉండగా మేము ఏమీ కూడా చేయము అని చెబుతున్నారు. కనుక లోతును ఆ ప్రదేశము నుండి తప్పించిన తరువాతే సొదొమ గొమొర్రాల్లో అగ్నిగంధకాలు కురిశాయి. అలాగే నోవహు కాలములో కూడా జలప్రళయం భూమి మీదకు రావటానికి ముందే దేవుడు నోవహును అతని కుటుంబాన్ని ఓడలోనికి తీసుకుని వెళ్ళి ఆ ఓడ తలుపులు మూసి ఆ తర్వాత జలప్రళయం ఇచ్చాడు. అంటే ఉగ్రత కృమరించబడే సందర్భంలో ఖచ్చితముగా నీతిమంతులు ప్రిజర్వ్ చేయబడుతున్నారు, తీసివేయబడతారు అక్కడి నుంచి. నోవహు ఓడలో భద్రపరచబడినట్లు లోతు సోయరుకు పంపబడిన తరువాత ఇన్సిడెంట్ జరిగినట్లుగా సంఘము భూమి మీద ఉండగా ఏడేండ్ల శ్రమల కాలం భూమి మీదకు రాదు. ఆకాశ మధ్యమానికి క్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ రావాలి. దాన్ని పౌలు భక్తుడు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనంలో రాస్తున్నాడు. చదువుతాను చూడండి. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే పనిచేస్తోంది, కానీ ఇదివరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. సంఘము తీసివేయబడే వరకు కూడా ధర్మ విరోధమైన ఆ వ్యక్తి బయలుపరచబడడు. ధర్మ విరోధి డైరెక్ట్గా బయటికి రాడు. సంఘము ఎత్తబడాలి. రాప్చర్ అంటారు దీన్ని. సంఘము ఎత్తబడిన తరువాత భూమి మీద ఏడేండ్ల శ్రమల కాలం. ఆ ఏడేండ్ల శ్రమల కాలంలో ధర్మ విరోధి, క్రీస్తు విరోధి పరిపాలన చేస్తాడు. ఆ పరిపాలనలోనే ఆకాశము నుండి, పరలోకము నుండి అనేకమైనటువంటి విపత్తులు భూమి మీదకు పంపించబడతాయి. ఆ సమయంలో సంఘము ఆకాశ మధ్యమంలో ప్రభువును ఎదుర్కొని పెండ్లి విందులో పాల్గొంటారు. కనుక ఈ ఏడేండ్లు భూమి మీద భయంకరమైన శ్రమలుంటాయి. ఇశ్రాయేలీయులు అనేక మంది నిబంధనా జనులు, వారు పాత నిబంధనా జనులు, వారు ఉంటారు భూమి మీద. వారు మోసపోయామనేటువంటి విషయం తెలుసుకుంటారు. లక్షా నలభై నాలుగు వేల మంది పన్నెండు గోత్రాల నుండి పన్నెండు వేల చొప్పున ప్రభు యొద్దకు వస్తారు పరిశుద్ధుల వారు. కనుక ఆరు వందల అరవై ఆరు ముద్ర, క్రయ విక్రయాల ముద్ర ఆ ఏడేండ్లలోనే వస్తుంది. భూమి మీద ధర్మము జరగకుండా అడ్డగించటం కొరకు ప్రయత్నం చేస్తున్న ధర్మ విరోధ ఆత్మను ఎలవ్ చేయకుండా ఉండింది సంఘమే. అది ఆరోహణమైనప్పుడు అదే విషయాన్ని మళ్ళీ తెస్సలోనిక సంఘంలోనే పౌలు రాస్తూ వచ్చాడు. మొదటి అధ్యాయంలో నాలుగవ వచనంలో అంటూ అన్నాడు, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెబుతోంది ఏమిటంటే, ప్రభువు రాకడ వరకు సజీవులమై ఉండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరుతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాం. కాగా సదాకాలం ప్రభువుతో కూడా ఉంటాం. కనుక మనము ప్రభువుతో కూడా ఉండేటట్లుగా ఒక్క క్షణంలో మార్పును పొందిన వారముగా మనము కొనిపోబడతాం. కొరింథీ సంఘానికి రాస్తూ కూడా అదే చెబుతున్నాడు పౌలు గారు. ప్రభు వస్తాడు, ఆయన వచ్చినప్పుడు ఆయన పోలుంటామని. కడబోరం రోగుతుంది, మనమందరం మార్పు నొందుతామంటాడు సంఘాన్ని. కనుక సంఘము ఆకాశ మధ్యమానికి ఎత్తబడటాన్ని సూచిస్తూ పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను అని చెప్పబడతాను. ఇది జరగబోతున్నటువంటి దృశ్యం. ఇక్కడ నాలుగో అధ్యాయం మొదలుకొని పంతొమ్మిదవ అధ్యాయం వరకు ఉన్నటువంటి భాగం ఈ ఏడేండ్ల శ్రమల కాలానికి సంబంధించినటువంటి అంశాలు. పరలోకమందున్న విషయాలు నాలుగు ఐదు అధ్యాయాల్లో ఉంటే ఆరు నుండి పంతొమ్మిది వరకు భూమి మీద జరుగుతున్నటువంటి ప్రక్రియలు, పరలోకం నుండి పంపబడుతున్నటువంటి ఉగ్రతలు కనిపిస్తున్నాయి. చూడండి, ఇక్కడ చాలా తేటగా యోహాను గారు ఈ దృశ్యాలను చూస్తున్నాడు. ఒక స్వరం వినబడుతోంది. యోహాను గారు దానిని రెస్పాండ్ అవుతున్నాడు. ఏమని? మరియు నేను మొదట వినిన స్వరము బోరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాటలాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచెదను అనెను. మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఈ సంగతులు త్వరగా సంభవించుచున్నవి అన్నాడు. నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఆ ఈ సంగతులు జరిగిన తరువాత అన్నాడు. నాలుగో అధ్యాయం రెండో వచనంలో నీవు త్వరగా ఇక్కడికి ఎక్కిరా, ఇక మీదట జరగవలసినవి నేను నీకు చూపిస్తాను, కనపరుస్తాను అంటున్నాడు. జరగాల్సిన వాటిని చూపించటానికి యోహాను గారికి ఈ యొక్క ప్రత్యక్షత ప్రభు అనుగ్రహిస్తున్నాడు. ఒక స్వరం వినబడింది. ఆ స్వరం ఎలా ఉందట? మొదట ఆయనకు వినపడినటువంటి స్వరము వంటిదే, ప్రభు యొక్క స్వరమే అది. ఆ స్వరాన్ని గుర్చి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో అంటాడు, ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
కంఠస్వరం ఎలా ఉందట? విస్తార ప్రవాహముల వలె, జల ప్రవాహముల వలె ఆ స్వరం ఉంది. గొప్ప శబ్దంతో ప్రభు పిలుస్తున్నాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, జరగవలసిన వాటిని నీకు చూపిస్తాను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మ రాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. సింహాసనము చుట్టూ ఇరవది నాలుగు సింహాసనములుండెను. ఈ సింహాసనములందు నలువది ఇరువురు ఇరువది నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఒక సింహాసనపు దృశ్యాన్ని ఇక్కడ చూస్తున్నాడు. ఆ సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉండటం కనబడుతోంది. సింహాసనం చుట్టూతో ఇరవై నాలుగు సింహాసనాలు ఉన్నాయి. వాటి మీద ఇరవై నలుగురు పెద్దలు కూర్చునున్నారన్నాడు. ఇక్కడ చాలామంది అనుకున్నారు పన్నెండు గోత్రాలకు చెందిన పన్నెండుగురు పెద్దలు, పన్నెండుగురు అపోస్తులు కూర్చుని ఉంటారు అని కొందరు ఇంటర్ప్రిట్ చేశారు. కానీ బైబిల్ పండితులు దానిని ఒప్పుకోలేదు. ఎందుకంటే అపోస్తులలో ఒకడైన యోహాను ఆ ఇరవై నలుగురు పెద్దలను చూస్తున్నాడు. కాబట్టి అపోస్తులలో యోహానున్నాడు కనుక ఆ ఇరవై నలుగురు పెద్దలలో అతడు లేడనేది తెలిసిపోతుంది. వాస్తవంగా అక్కడ representing the church, raptured church, సంఘం ఎత్తబడింది అంటానికి రుజువుగా ఆ ఇరవై నలుగురు పెద్దలు అనే పదం మనుషులకు సంభవించిందిగా అర్థం చేసుకోవాలి. దేవదూతలు కిరీటాలు పెట్టుకోరు, కానీ ఇక్కడ ఇరవై నలుగురు పెద్దలు కిరీటాలు పెట్టుకున్నారు. కనుక ఈ కిరీటాలు బహుమానంగా ఇవ్వబడిన కిరీటాలని అర్థమవుతుంది గ్రీకు భాష ప్రకారం. అది దేవుని కిరీటం వంటిది కాదు, మహిమ కిరీటం వంటిది కాదు. ఈ కిరీటము వారికి బహుమానంగా ఇవ్వబడినటువంటి కిరీటం. కనుక ఆ బహుమానము సింహాసనం వాగ్దానం చేయబడింది విశ్వాసులకు. మనం సంఘాలకు చూచాం, జయించు వానికి నేను జీవ కిరీటం ఇస్తానంటాడు, నా సింహాసనం మీద కూర్చోబెడతానంటాడు. కాబట్టి ఈ వాగ్దానాల ఆధారంగా వారు ఇరవై నలుగురు ఇదివిధంగా ఖచ్చితముగా సంఘం యొక్క రిప్రజెంటేటివ్స్గా భావిస్తున్నారు.
ఈ రాత్రికాలం వాక్యం వింటున్న మనం ఈ పరలోక దృశ్యము నుండి ఏం నేర్చుకోవాలి? ఒక వాస్తవాన్ని అతడు చూస్తున్నాడు. జరగనయ్యున్నటువంటి సత్యాలను ఆయన చూస్తున్నాడు. సంఘము ఎత్తబడిన అందున ఇరవై నలుగురు పెద్దలు ఆ సింహాసనాల మీద ఆసీనులై ప్రభువు చుట్టూతా ఉన్నట్లుగా చూస్తున్నాడు. ఆసీనుడైనటువంటి వాడు ఎటువంటి ఉన్నతమైనటువంటి దృశ్యము కలిగి సూర్యకాంత పద్మరాగములను పోలిన వాడై మరకతము వలె ప్రకాశించుతున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. సింహాసనములో నుండి మెరుపులు, ధ్వనులు, ఉరుములు బయలుదేరుతున్నాయి. మరియు సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వరిల్లుతున్నాయి. అవి దేవుని ఏడు ఆత్మలు. గాడ్స్ పర్ఫెక్ట్ రెవల్యూషన్, ఖచ్చితమైనటువంటి ప్రత్యక్షత ఇక్కడ చూస్తున్నాడు యోహాను. సింహాసనములో నుండి ఉరుములు మెరుపులు కనిపిస్తున్నాయి, ఆకారం కనపడటం లేదు అక్కడ. కనుక ఒక వ్యక్తి శరీరము లేనటువంటి వాడు, ఆత్మ అయినటువంటి వాడు, పరిపూర్ణ దైవమైనటువంటి వాని యొక్క ప్రత్యక్షత అది తగ్గించబడిన ప్రత్యక్షత యోహాను భక్తుడు చూస్తున్నాడు. ఈ రాత్రికాలము వాక్యం వింటున్నటువంటి సహోదరుడా సహోదరి, అవి దేవుని యొక్క ఏడు ఆత్మలు, పరిపూర్ణ దైవ దృశ్య దర్శనం పొందుకున్నాడు యోహాను. ఈ రాత్రికాలం ఇక్కడ నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో ఆ సింహాసనం ఎదుట ఉన్నటువంటి గాజు వంటి సముద్రం, ఈ దృశ్యాలు అలగరికలుగా చెప్పబడుతూ వచ్చాయి అలంకారంగా. వీటిని రేపటి దినం మనం ధ్యానం చేద్దాం. ఈ రాత్రి కాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన వారు టి నర్సాపురం వాస్తవ్యులు అనుమోలు సూర్యనారాయణ సీతారత్నం గారు మరియు వెంకటరమణ యేసుప్రసాద్ గారు సహకారం ఇచ్చారు. ఎపిసోడ్ సహకారులు కావాలి. రేపటి నుండి ఈ మాసాంతం వరకు ఒక్కరు కూడా లేరు. ప్రార్థించమని నేను మనవి చేస్తున్నాను.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ప్రకటన గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. క్విజ్ నెంబర్ మూడు వందల మూడులోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల మూడు యోహాను రాసిన రెండవ మూడవ పత్రికలు, అలాగే యూదా పత్రిక నుండి ఈ ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. మొదటి ప్రశ్న, మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటను ఏమందుము?
మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటను ఏమందురు? రెండో ప్రశ్న, క్రీస్తు శరీరధారి కాడు అనువానిని ఏమందురు? క్రీస్తు శరీరధారి కాడు అనువానిని ఏమందురు? మూడో ప్రశ్న, మేలు చేయువాడు ఎవరి సంబంధి? మేలు చేయువాడు ఎవరి సంబంధి? నాలుగో ప్రశ్న, సందేహపడు వారిని గూర్చి మనమేమి చేయవలెను? సందేహపడు వారిని గూర్చి మనమేమి చేయవలెను? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, అగ్నిగుండములో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. రిఫరెన్సు వ్రాయండి. అగ్నిగుండములో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. రిఫరెన్సు వ్రాయండి. ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే మంగళవారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబాన్ని దీవించండి. ఈ రాత్రికాలం ప్రజలు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ ప్రకటన గ్రంథాన్ని విశ్వసించటానికి, నేర్చుకోవటానికి సహాయం చేయండి. మా ప్రేక్షకులు రక్షించబడి పరలోకానికి రావాలని మేము కోరుతున్నాం. అట్టి భాగ్యం దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.